సార్, కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత ఇట్లాంటి కేసెస్ లో కాంప్రమైజ్ అనేటువంటిది మళ్ళీ మేము ఎవిడెన్సెస్ ని హాస్టైల్ చేయడమో, లేదంటే అక్కడ ఉన్నటువంటి లోక్ అదాలత్ కి రిఫర్ చేసేటువంటి సెక్షన్సా కాదా, కాంపౌండబుల్ నేచరా కాదా, కుదరకపోతే గనక మళ్ళీ మేము హైకోర్టుకి వెళ్ళి కాంప్రమైజ్ క్యాప్సూల్ వేసుకునేది అనేటువంటి లెంగ్తీ ప్రొసీజర్ ఉంటుంది. So I sincerely advise actor Raj Tarun not to get into this legal battle out of his false ego and wrong guidance. మీరు అనవసరమైనటువంటి అహంకార పూరితమైనటువంటి ఆలోచనలకు వెళ్ళొద్దు. ఆ పిల్ల మిమ్మల్ని నమ్మింది, అతి చిన్న వయసులో మీ చేయి పట్టుకుంది, 11 సంవత్సరాల సుదీర్ఘకాలం ఆ పాపతో ఉన్నారు. తన మిస్టేక్స్ ఏదన్నా ఉన్నాయని మీరు నమ్మితే రండి, బహిరంగంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ తీసుకోండి, మీ తప్పు ఉందో అమ్మాయి తప్పు ఉందో తెలుసుకోండి, పరిష్కరించుకోండి, హ్యాపీగా బతకండి. అంతేగాని ఆ అమ్మాయిని వదిలేస్తా, నేను లీగల్ బ్యాటిల్ చేస్తా, ఎక్కడికి వెళ్తే ఎవరు వస్తారో చూసుకుంటా అంటే ఓకే, మీ తరపున అడ్వకేట్లు ఎవరు తీసుకుంటారో మీరు తెచ్చుకోండి. ఈ అమ్మాయి తరపున ఆఖరి నిమిషం వరకు న్యాయం జరిగేదాకా కూడా free of cost, without taking single rupee ఈ అమ్మాయి కోసం పోరాడతామని నిన్న చెప్పాం, పాపకి మొన్న చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం.
రైట్ లావణ్య, ఇప్పుడు ఇంతమంది సపోర్ట్ మీకు అనిపిస్తుంది, బట్ రాజ్ నుంచి మాత్రం అటువంటి ఎలిగేషన్స్ ఏమనిపిస్తుంది?
తను చాలా ప్రిపేర్ అయ్యే డెసిషన్ తీసుకున్నాడండి. అండ్ అటు నుంచి కేవలం మాల్వి ఉందని, మాల్వి లేకపోతే తను ఇది చేయడు. They want to get married, they planning and they want to get rid of me. That is the plan అని నేను ముందు నుంచి చెప్తున్నాను, అది ఎవరు నమ్మట్లేదు. నేను ఎవిడెన్సెస్ తీసుకొని వచ్చాను, మీరు మాట్లాడాలి వాళ్ళతో.
ఒకవేళ రాజ్ ఎస్ లావణ్య నాకు వద్దు అని వెళ్ళిపోతే ఏంటి మీ పరిస్థితి?
తెలియదండి నాకు. నాకు నాకు ఏమో నా బ్రెయిన్లో నేను రాసుకోవాలేమో కథ, I don't know. లేదు అసలు నాకు థాట్ కూడా లేదు.
రైట్ కళ్యాణ్ గారు, ఒకవేళ రాజ్ కనుక లేదు నాకు లావణ్య ఇంకా వద్దు అనుకుంటే కనుక, ఒకవేళ లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయడానికైనా సిద్ధం అనుకుంటే how scenarios will gonna change అండి?
రాజ్ తరుణ్ ఖచ్చితంగా ఇబ్బంది పడతాడండి. ఈ కేసు విషయాన్ని అయితే అంత తేలిగ్గా వదలం. అతని కౌన్సిల్స్ కూడా అతను పెట్టుకోనివ్వండి. అతనే ప్రైమా ఫేసియాగా నన్ను కన్ఫెస్ చేసినటువంటి ఎవిడెన్సెస్ కానించి అతనితో పాటు ఉన్నటువంటి హీరోలు అందరూ కూడా కోర్టు గుమ్మం ఎక్కాల్సి వస్తుంది. అతని మిత్రులుగా ఉన్న వాళ్ళందరూ ఈ ఆడపిల్లకి అన్యాయం, సినిమాలో ఆడపిల్లకి అన్యాయం జరిగితే భారీ భారీ డైలాగులు చెప్తారు కదా సార్. సో మరి ఇప్పుడు రావాలి కదండి. మరి అమ్మాయికి అన్యాయం జరిగింది, వరుణ్ సందేశ్ గారిని అప్రోచ్ అవుతాం, యాక్టర్ నిఖిల్ గారిని అప్రోచ్ అవుతాం, ఆయన సహచరులందరూ కూడా అవును ఈ అమ్మాయిని భార్యగా మాకు పరిచయం చేశాడు, ఈ పాప మా అందరికి కూడా ఆతిథ్యం ఇచ్చినటువంటి వాస్తవాలు కోర్టులో ఎందుకు చెప్పరో చూస్తాం. ఈ పాపకి న్యాయం జరగాలి. ఈ అమ్మాయికి ఉన్న అదర్ ఆప్షన్ చెప్పండి సార్. లీగల్ రెమెడీ, లాయర్ల కింద మేము మాట్లాడతాం, అందరూ మాట్లాడతారు. తర్వాత ఈ అమ్మాయి ఒంటరి జీవితాన్ని సన్నెత్తుకు రావాల్సిన అమ్మాయి కదండి.
ఏ మహానుభావుడు వచ్చి ఇప్పుడు ఎంత ఇష్యూ జరిగిన తర్వాత ఆ పిల్లని పెళ్లి చేసుకుంటాడు అనేటువంటి బాధ అమ్మాయి తల్లిదండ్రుల్లో కూడా ఉంటది కదండి. ఆ అమ్మాయి అగమ్య గోచర స్థితిలో ఉంది. మన ఇంట్లో మన చెల్లికో మన తల్లికో మన ఇంట్లో జరిగితే క్యాజువల్ గా మాట్లాడతామా? చాలా మంది నాకు మెసేజ్లు పెట్టారు, నా అమ్మాయి గురించి నీకేం తెలుసు, మీకేం తెలుసు, ఎవరికేం తెలుసు? ఒక కేసు ఎలిగేషన్స్ పెండింగ్ లో ఉన్నంత మాత్రాన అమ్మాయి డ్రగ్ పెడ్లర్ అయిపోతుందా? అంటే hero raj tarun చెప్పేస్తే ఆ అమ్మాయి నిజంగా నిందితురాలు అయిపోతుందా? అంటే కోర్టు ట్రయల్స్ కూడా రాజ్ తరుణ్ కండక్ట్ చేస్తాడా? సో అందుకు అర్థం చేసుకోండి. దయచేసి నా పబ్లిక్ ని కూడా కోరుతున్నా, ఈ అమ్మాయి వైపు ధర్మం ఉంది, న్యాయం ఉంది, కేసు మొత్తాన్ని పరిశీలించండి. ఈ అమ్మాయికి న్యాయం జరగాలని మాత్రం అందరూ కోరుకోవాలి మనస్ఫూర్తి తెలియదు.
రైట్ కళ్యాణ్ గారు, లావణ్య ఒక పక్క డ్రగ్స్ కేసు, మరో పక్క జైల్లో ఉన్నారు. ఇప్పుడు రాజ్ దూరం అవుతున్నాడు.
నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు, నేను బేసిక్గా ప్రిజన్కి వెళ్ళినందుకు కొంచెం గ్రాటిట్యూడ్లోనే ఉన్నానండి. నాకు లైఫ్ ఏంటని నేర్పించింది, మనుషులు ఏంటనేది నేర్పించింది. సో నేను బయటకు వచ్చేటప్పుడు నేను ఇంకా ఎవరిని నమ్మను, ఫ్రెండ్స్ని నమ్మి మోసపోయాను లైఫ్లో. రాజ్కి సారీ అండ్ thanks చెప్దామని చాలా ఆశగా వచ్చాను బయటికి. వచ్చేసరికి తను లేడు, అక్కడే సగం చచ్చిపోయాను నేను. పారిపోయాడు, అసలు నన్ను వదిలేసి పారిపోయాడు ఇంట్లో నుంచి.
ఒక్కరోజైనా జైల్లో ఉన్నప్పుడు వచ్చి పలకరించాడా?
స్టేషన్లో 1.5 డే ఉన్నాను. అతను తలుచుకుంటే అయ్యే కేసు కాదు, హెల్ప్ చేయొచ్చు తను చేయాలనుకుంటే.
డ్రగ్స్ కేసులో మీరు ఉన్నారని తెలిసిన తర్వాత
తెలిసే అన్నీ తెలుసు తనకి, రాలేదు హెల్ప్కి కూడా రాలేదు.
కనీసం అప్రోచ్ అయ్యే ప్రయత్నం ఏంటి మీరు జైల్లో ఉన్నప్పుడు? ఎందుకంటే ఓ పక్క, ఎందుకంటే ఎవరు జైలుకి వెళ్ళాలని కోరుకోరు.
నేను ఏవైతే చూడకూడదో అన్నీ ఎక్స్పీరియన్స్ అయిపోయిందండి. ఇంక ఏమైనా ఉందంటే చావు ఒకటే ఉంది.
నో నో, అంత హార్డ్ వర్డ్స్ వద్దు. మిస్టేక్ సమ్ ప్రతిరోజు జైల్లో నలిగిపోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఎవరు అనుకోరు అక్కడ.
ఒక గంట గంట గడిచేది కాదండి, టైం చాలా స్లోగా అయ్యేది. నేను జడ్జిని చాలా రిక్వెస్ట్ చేశాను, I'm not involved, please bail ఇవ్వండి, ఉండలేకపోతున్నాను అని. ఈవెన్ కాప్స్ హెల్ప్ చేస్తున్నారండి, జనాలు వస్తున్నారు. ఆఖరికి నేను కేసు పెట్టిన మస్తాన్ కూడా ఫేవర్గా అయ్యో అని వస్తున్నాడు. రాజు వెళ్ళిపోవడం ఏంటో నాకు నిజంగా అర్థం అవట్లా.
కోపం రాలేదా?
ఎందుకంటే అంత అంత ప్రేమించిన మనిషి ఆ సమయంలో కూడా దగ్గర లేకపోతే కోపం వచ్చి వదిలేయాలేమో, దూరం వెళ్ళిపోలేమనిపిస్తుంది. అయినా ఇంకా ప్రేమ ఉందా?
నేను ఉండలేను. నేను కుక్క పిల్లనే వదిలేయలేదు. కుక్క పిల్ల కోసమే ఇండియా వచ్చాను నేను. మేబీ రాకపోయి ఉంటే నేను అక్కడే ఉండేదాన్నేమో, రైల్వే స్టేషన్ తీసుకెళ్లే వాళ్ళు కాదు. కుక్క పిల్లని వదిలేదు, మనిషిని ఎలా వదిలేస్తాను నేను? తనకి చాలా ఈజీ. ఇప్పుడు 15 డాగ్స్ 4 క్యాట్స్ ఉన్నాయి, చాలా ఈజీగా అబాండన్ చేసేసాడు. వాటితో పాటు నన్ను కూడా, మనిషిని నేను.
ఒక స్టార్గా ఎదిగిన తర్వాత ఎప్పుడైనా మీతో మాట్లాడినప్పుడు ఆ డిఫరెన్సెస్ వచ్చి కనిపించిందా మీకు? ఎస్, నేను స్టార్ని అయ్యాను అనే మాట అలాంటివి ఏమైనా?
స్టార్ అయ్యేవాడిని కాదు కానీ ఫైనాన్షియల్ దగ్గర మాత్రం కొంచెం కించపరుస్తూ మాట్లాడేవాడు కోపం వచ్చినప్పుడు. నువ్వేం పని చేయవు అని. అంటే ఇప్పుడు ఇంట్లో పని చేయడం హౌస్ వైఫ్ ఏం తక్కువ ఏం కాదు అంటే దాన్ని కించపరుస్తూ మాట్లాడతాడు. అసలు నువ్వు పని చేయవు, నీకేం చేత కాదు అని.
సో ఇంత ఎమోషనల్గా ఉన్నప్పుడు ఈ కన్నీరు చూసుకోవడం ఎప్పుడు కరగలేదా తను?
తెలీదు, నాతో మాట్లాడట్లేదు, బ్లాక్ చేశాడు.
11 years అంటే తను అన్న ప్రకారం చూసుకున్నా అంటే 2011లో మీరు మ్యారేజ్ చేసుకున్నాను, 2000.
లేదు, తను ఉన్నప్పుడు నేను ఏడుస్తే ఎప్పుడు ఏడవనిచ్చేవాడు కాదు, ఏడిపించలేదు కూడా. మాకు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉందంటే అమ్మాయిల ప్రాబ్లం తప్ప is not a bad man.
But ఇప్పుడు రాజు దగ్గర అవుతారు అనుకుంటున్నారా మీరు? ఎంత ఇష్యూ జరిగింది,
తెలియదు నాకు. బట్ మాల్వి ప్రూవ్ చేస్తే పంపిస్తాను అనింది కదా, మాల్వి వదిలేస్తే వస్తాడేమో.
వాట్ అనిపించట్లే? ఒక అమ్మాయి దగ్గర తనేనో వస్తువా అని అనిపించట్లే మీకు వదిలేయడానికి, పట్టుకోవడానికి?
మరి ఇప్పుడు నేను మీడియా పోలీస్ వరకు వచ్చింది ఎందుకండి? తనని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేశాను, వాళ్ళ ఫాదర్ని అయ్యాను, వాళ్ళ తమ్ముడిని అయ్యాను.
అంటే ఏంటి, ఒక మాట నేను అడుగుతా ఇలాంటి సందర్భంలో,
తను ఛాలెంజ్ చేసిందండి నా దగ్గర నుంచి తీసుకుంటానని. ఎలా తీసుకుంటుంది?
ఏంటా ఛాలెంజ్?
రాజుని తీసుకుంటానని ఎలా తీసుకుంటుంది
ఎందుకు రాజు అంటే?
తెలియదు నాకు అసలు. అండ్ అవి ఇప్పుడు నేను ఎలా కోపంలో ఒక మాట అంటానో అలా కోపంలో అనిందని అనుకుంటాను, కానీ నిజంగా పంపిస్తారు, ఇప్పుడు జైలుకి పంపిస్తుందో లేదా రాజు దూరం అవుతాడో నాకు తెలీదు, లేదా ప్లాన్ ప్రకారమే చేసి ఉండాలి. I can't prove.
అంటే మాల్వి వచ్చేంత వరకు మీ లైఫ్లో ఎలా ఉంటుంది? అఫ్కోర్స్ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా మీరు సెటిల్ చేస్తారు.
గొడవలు ఉండేవి, సెట్ అయిపోయేది. నెక్స్ట్ మినిట్ మళ్ళీ ఎప్పుడు క్యారీ ఫార్వర్డ్ అవ్వలేదు మాకు ఎప్పుడు.
సో మాల్వి ఎంటర్ అయిన తర్వాత ఎంత పరిచయం మాల్వీకి రాజ్ తరుణ్ మీకు ఈ సర్కిల్లో పరిచయం ఎంత?
ఆల్మోస్ట్ ఒక 1.5-2 years అవుతుంది.
2 years. ఎప్పుడు పీక్స్కి వెళ్ళింది మీ ముగ్గురి మధ్య ఇష్యూ?
1 year వస్తుంది అండి.
1 year నుంచి. ఓకే. సో మాల్వీకి మీకు మధ్య ఇష్యూ ఎప్పుడు పీక్స్కి వెళ్ళింది? ఎందుకంటే phone conversation
September నుంచి,
last year September నుంచి
సెప్టెంబర్ అక్టోబర్ నుంచి.
ఎవరితో షేర్ చేసుకోవాలనిపించుకోలేదు, ఎందుకంటే ఎస్ ఇది నాతో తెగేది కాదు, I need someone's help అని చెప్పి.
నేను అతని పరువు పోతుందో లేకపోతే నేనున్నానన్న దాన్నే చెప్పలేదండి ఇన్ని సంవత్సరాలు టు ప్రొటెక్ట్ అతనిది. మరి అలాంటి మనిషి ఇప్పుడు నేను అతని పరువు తీయడానికి చేస్తున్నాను అని అనడం కూడా కరెక్ట్ కాదు.
తను ఇన్ఫ్యాక్ట్ తను కూడా అదే అంటున్నాడు.
యా,
తను చాలా డిమాండ్ చేసింది. ఇన్ఫ్యాక్ట్ తన ఆడియో బయటలో కూడా చూసాను, నేను అన్నీ మూసుకొని కూర్చున్నాను. నిజంగానా?
మీకు అనిపించాలండి.
ఎందుకంటే అది మీ ఇద్దరి మధ్య పర్సనల్ కాన్వర్జేషన్ కాబట్టి నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నా. తనంతా బొంబాడయ్యేవాడా మీతో?
తను ఇప్పుడు వదిలించుకోవాలి అన్న దారిలోనే ఉన్నాడు. ఏదైనా నేను చేస్తాను, అవసరమైతే ఆ శిక్ష జైలుకి వెళ్ళడం అయితే నేను జైలుకైనా వెళ్తాను, కానీ ఆ అమ్మాయితో నేను తిరిగి ఉండను అన్నాడు. ఆ అమ్మాయితో తిరిగి ఉండను అనే బదులు మాల్వితో ఉండాలనుకుంటున్నా, నాకు వద్దు అని చెప్తే నేను వెళ్ళిపోయేదాన్ని. దాన్ని నన్ను చెడు చేయొద్దు.
లావణ్య రాజ్ని మాల్వికి చేస్తుందా?
మంచిగా చెప్పుంటే ఇచ్చేసేదాన్నేమో, మంచిగా అడుగుంటే ఇచ్చి ఉండేదాన్నేమో, నిజంగా ఇచ్చి ఉండేదాన్నేమో.
అంత మనసుందా?
If he wants that వెళ్ళిపోయేదాన్ని. కానీ నన్ను తప్పుడు దాన్ని అంటే నేను ఎలా బతకాలి?
ఎందుకంటే అంత మీరు అన్న మాటల్లో ఎప్పుడు కూడా రాజ్ మిమ్మల్ని తప్పుగా అనలేదు, ఎప్పుడు తన నుంచి వినలేదు. కానీ సడన్గా ఆ మాట విన్న తర్వాత ఏంటి మీ రియాక్షన్ ఏంటి ఆ రోజు?
ఏమో ఇది అసలు రియాలిటీనా లేకపోతే అది నేను ఇంకా యాక్సెప్టే చేయలేకపోతున్నానండి. నమ్మడానికి లేదు నాకు. చాలాసార్లు అనిపిస్తుంది ఇప్పుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతాను, మేబీ ఏం చేస్తాడు అని. కానీ ఆల్రెడీ అతను అమ్మాయితో ఉన్నాడు. She's staying in that flat only with him, Malvi. అది చెప్పేయచ్చు కదా బయట ప్రపంచానికి కూడా, నాకు కూడా అయిపోతుంది. దానికి నన్ను తప్పు
సో మీ రాజ్ చూస్తున్నాడు అనుకుందాం, రాజ్కి స్ట్రైట్గా ఏం చెప్తారు మీ రాజ్కి?
నిజం చెప్పమానండి బయటకు వచ్చి
లేదు స్ట్రైట్గా మీ రాజ్కే చెప్పండి, కెమెరాలో స్ట్రైట్గా చూసి. సో ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిజం చెప్పమనండి. ఇప్పుడు ప్రతిదీ ప్రూవ్ చేసుకుంటూ కూర్చోవడానికి వేస్ట్ టైమ్. సింపుల్. తను ఇప్పుడు తను మాట్లాడుకుంటున్నారా లేదని కాల్ ఎయిర్టెల్ లాగిన్ అండి, నా పేరు మీదే ఉంది. అతను
మీ రాజే చూస్తున్నాడు అనుకోండి, ఏం చెప్పాలనుకుంటా? 30 seconds మీకు టైం ఇచ్చాడు మీ రాజ్, సపోజ్ అనుకుందాం. What you want to convey? Lavanya ఏం చెప్పాలనుకుంటా? ఇలాగే ఏడుస్తూ ఉంటుంది రేపు ఉదయం రాజ్ కళ్ళ ముందున్నా సరే.
I don't know.
I think Raj, you have to see this. ఎవరి తప్పుందో, ఎవరి ఒప్పుందో, ఎవరిది ఎంత కారణమో తెలియదు, కానీ it could be better మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఓకే, ఎవరి ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి, విడిపోవాలనుకుంటే విడిపోవచ్చు, we have that right మన భారత సమాజంలో.
పోనీ ఉండమంటే మాల్వితోనే ఉండమనండి, కానీ ఇంటికి వచ్చేయమనండి please.
Raj, hopefully you should see this, you should see this, in fact you must see this video. మీరు చూడాలి. అఫ్కోర్స్ తప్పులనేవి ఎవరైనా చేస్తాం, మనిషి అన్న తర్వాత తప్పు చేయని మనిషి ఎవడు ఉంటాడు?
నేను ఇంటర్ఫియర్ అవ్వను, మాల్వికి ఏం ఫోన్ చేయను. నేను మీడియా ముందు ప్రామిస్ చేస్తున్నా, బట్ నేను ఫేస్ చేయలేను సొసైటీని.
I request ఒక్కసారి రాజ్తో కూడా కాల్ కనెక్ట్ చేసే ప్రయత్నం చేయండి టీం. ఒకవేళ రాజ్ కనెక్ట్ అయితే కనుక let's talk. ఒకవేళ కుదిరితే ఇక్కడే ఈరోజు ఇక్కడే సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కొన్ని వేల మంది చూస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని, తన కన్నీటిని చాలా వేల మంది చూస్తున్నారు. ఇద్దరు మనుషులు తమ రిలేషన్ కోసం, ముఖ్యంగా ఒక మహిళ, ఒక స్త్రీ నా వాడు కావాలని పట్టుబడుతోంది. తప్పులు ఎవరైనా చేస్తాం, అఫ్కోర్స్ అట్రాక్షన్స్ ఉంటాయి, లేకపోతే వేరే వేరే అంశాలకు సంబంధించి డైవర్ట్ అవుతూ ఉంటాం. That's natural, సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ దాన్ని తిరిగి యథాస్థానానికి తీసుకొచ్చినప్పుడే మనిషి అనేవాడు ఉంటాడు. తప్పులు సాధారణంగా ఎవరైనా చేస్తాం, కానీ కరెక్షన్ చేసుకుని ఒకే ఒక శక్తి భగవంతుడు, కొన్ని నేచర్ అనుకుందాం, మనకిచ్చింది, బుర్రిచ్చింది, మెదరిచ్చింది, వాడదాం. We should talk. Cases police stations ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి వాటిని సాల్వ్ చేయడానికి. కానీ వాటన్నిటికీ మించి నేచర్స్ గ్రేస్ ఇది ఒకటి ఇచ్చింది మనకు, వాడండి అని చెప్పి కూర్చుందాం, సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Of course it is beyond, వెళ్ళిపోయింది బియాండ్, కానీ పట్టిలాగి మన దగ్గర తెచ్చుకునే అవకాశం ఉంది. సో ఫైనల్లీ రాజ్, ఎందుకంటే నేనేం మాట్లాడాలనుకోవట్లా, I'm just leaving this floor to you.
లేదండి, నేను
రాజ్ అక్కడే ఉన్నాడు, కెమెరాని చూస్తున్నాడు అనుకుందాం. అఫ్కోర్స్ ఇది వెళ్తుంది రాజ్కి, damn sure this will go to Raj. నాకు అక్కడ నేను మాల్వి గురించి మాట్లాడుకోవాలనుకోవట్లే, వాళ్ళ బ్రదర్ గురించి మాట్లాడాలనుకోవట్లే, because this issues between both of you, Raj and Lavanya. Of course decisions మీవే కావచ్చు. సో రాజ్ అక్కడ ఉన్నాడు అనుకోండి, రాజ్ ముందు కూడా ఎలా తలదించే మాట్లాడుతుందా లావణ్య?
రాజుని ఇప్పుడు నేను ఏ ఫీలింగ్తో చెప్పినా రాజ్ రాడండి, రాజ్ రాడు.
ఎస్, అదే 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 రాజ్కి
మాల్వి పంపిస్తేనే రాజు వస్తాడు, అది నిజం.
రాజు అక్కడే ఉంటే అదే చెప్తారా?
రాడు రాడు.
నాకు 14 15th year అండి ఇది నాకు తెలిసే మనిషి.
So you want to request Malvi?
I want to fight against owner.
You want to fight against? ఎంతకాలం యుద్ధం?
ఆమె రాజును వదిలేసేదాకా.
మీరన్న రాజు
మంచిగా చెప్పుంటే.
యుద్ధం ఎన్నాళ్ళు కొనసాగిస్తుంది లావణ్య? ఇంకా
ఏమండి, తినడానికి మాకు 15 డాగ్స్ ఉన్నాయి, తినడానికి ఫుడ్ లేదు. అడిగాం, డబ్బులు అడిగితే 20,000 ఇవ్వలేదని నేను కేసు పెట్టడానికి వచ్చానన్నాడు. మనీ లేవు కార్తీక్కి, మా తమ్ముడికి చెప్పాడు. And he spent 70,000 for one day అట్లా వెళ్ళి రావడానికి. అంటే మనుషులుగా కూడా మేము కనిపించట్లేదు. And she is making him do that. Raj అలా కాదు ముందు,
రాజు మారాడా?
రాజ్ నిజంగా అలా కాదు.
రాజు మారాడా? మారిపోయాడా? మార్చారా? What Lavanya?
నేనున్నానండి, చాలా క్లోజ్డ్గా ఉన్నాను, చాలా క్లోజ్డ్గా చూశాను మనిషిని. అతనికి ఇట్లా ఏదైనా కావాలంటే అలా ఇచ్చేసేవాడు కాదు, కానీ ఇలాంటి మనిషి కాదు ముందు. రాజ్ మొత్తం మాల్వి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు, మాల్వి ఎనర్జీ తీసుకుంటున్నాడు, మాల్విలా బిహేవ్ చేస్తున్నాడు. Raj is not Raj anymore.
So what you want to see Malvi?
Get lost, get lost from our lives and don't kill him or me. She will kill, she just want people to go to jail or death. And look at Yogesh, he's also innocent, he's not a criminal. And he's in the prison from past 4.5 years. And his family is crying and begging me, please bolke, aap usko mother se baat karo, please speak to Yogesh mother. It's a false case. The person who she's mentioning about the stalker,
ఎవరా Yogesh?
so is a producer from the Bollywood. ఆమె one and I don't know, but నేను విన్నదే 1.5 year ఎంతో రిలేషన్షిప్లో ఎంతో ఉందంట. And when the time comes అతనికి బ్రేకప్ చెప్పింది సంథింగ్ ఏదో, అండ్ ఫేక్ కేసు పెట్టించింది, and is in the prison. ఆమె అక్కడ పడ్డ సెక్షన్ కూడా సమ్ 354/5, అంటే ఆ పర్సన్కి డెత్ ఇచ్చింది, hang. She alive only కదా, ఇంకొక పర్సన్కి డెత్ ఎట్లా ఇస్తుంది?
ఓకే. సో
ఇప్పుడు రాజుకు కూడా ఆమెకు దక్కకపోతే she will do that only.
మరి లావణ్య ఏం చేద్దాం అనుకుంటోంది? ఎందుకంటే మీరు అంటున్నారు ఒకవేళ మీ దగ్గరకు వస్తే అక్కడ రాజుకి థ్రెట్ అని చెప్పి, మీ దగ్గర రాకపోతే
నేను తీసుకుంటా మేబీ ఆ చావు, and I fight against till there, but I won't let her win.
ఏంటి ధైర్యం మీకు అంటున్నారు, మీకు ఎవరు లేరు అంటున్నారు. What's the guts Lavanya having? ఏంటి లావణ్యకునే గట్స్ ఏంటి?
She is not good women అండి. ఇఫ్ నిజంగానే ఆమె మంచిది, లేకపోతే రాజ్ హ్యాపీగా ఉంటాడంటే నేను వదిలేసి వెళ్ళిపోయేదాన్ని నిజంగా ఒక పాయింట్లో.
But maybe తనకు నచ్చే వెళ్ళి ఉంటాడేమో కదా.
She not a good woman. లేదండి, she not a good woman, good person. She not a good person.
నేనేదో ఇప్పుడు రాజ్ మంచోడు, నాకు ఇది అన్యాయం చేయలేదు అని నేను అనను, but she not a good woman. నేను అలాంటి ఆమెతో రాజును ఉండనివ్వను.
బట్ మీరన్న మాటల్లో తనతో ఉంటున్నాడుగా ఇంకా.
తెలీదు రాజ్కి.
అంటే తన ఫ్రెండ్ రాజ్ సర్కిల్ అయినా చెప్పే ప్రయత్నం చేయదా? రాజ్ సర్కిల్ ఎలా ఉంటుంది?
అతను ఎవరి మాట వినడండి, ఎవరు చెప్పరు.
తనేనా యోగేష్ అంటే?
యోగేష్ అతనే.
మీకు ఎలా తెలిసింది వాళ్ళ ఈ ఇష్యూకి సంబంధించి?
నేను చెప్పాను కదండి, నేను
వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడారు మరి మీరు?
ఇన్నోసెంట్ అండి వాళ్ళు, పాపం ఇన్నోసెంట్ వాళ్ళు.
ఓకే,
అండ్ అతని దగ్గర సమ్ హై అమౌంట్ తీసుకోవడం కూడా జరిగింది. వాళ్ళ దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. అతని లోపల పెట్టించడానికి సమ్ 30 lakhs ఒకరి దగ్గర అప్పు తీసుకొని అగేన్స్ట్గా ఫైట్ చేసింది. ఎందుకు ఇప్పుడు నువ్వు ఇంకా చేస్తున్నావంటే, నేను బయటికి వచ్చి అతని బయటికి రానిస్తే నేను తప్పు చేశానని నేను ఒప్పుకోవాల్సి వస్తుంది అన్న దగ్గర అతన్ని బయటికి రానివ్వట్లేదు. అంటే ఈమె తప్పు చేసిందని తెలిసిపోద్దని. అంటే అంత ఈగోయిస్టిక్ పర్సన్ చూడండి, very very bad.
So అదే అంటున్నా, మీకు ఆ కైండ్ ఆఫ్ థ్రెట్ ఉంది, she very strong అని.
I know she will do that. She that kind of woman, devil. నా లైఫ్లో అయితే డెవిల్ ఆమెనే.
ఒక్కసారి రాజ్కి ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఒక్కసారి రాజ్కి కనెక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం, ఫైనల్ అటెంప్ట్ ట్రై చేద్దాం.
రాజ్కి
ఒకవేళ రింగ్ అయ్యి తను అటెంప్ట్ చేస్తే కనుక మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hope this video should goes to Raj and he has to see. ఒకవేళ తను ఒక్కసారి మీ హెయిర్ని సెట్ చేసుకోరా మైక్, యా తను కనుక మాట్లాడితే మాటలో తేలిపోయిన సందర్భాలు దేశ దేశ యుద్ధాలే తీరాయి, ఎందుకు మాటలో తీరవు? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజ్ కనుక కనెక్ట్ అయితే ఇష్యూని ఇక్కడ కంక్లూడ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎవరు విడిపోవాలని కోరుకోరు, ఎవరు దూరం అవ్వాలని కోరుకోరు. ఎక్కడో చిన్న ఇష్యూస్ రైజ్ అవుతూ ఉంటాయి, భార్య భర్తలు కావచ్చు, రిలేషన్ కావచ్చు, whatever it may be, in relation issues వస్తూ ఉంటాయి. వాటిని మాటలతో సెట్ చేసుకుంటే సెట్ అయిపోతాయి. కానీ ఎక్కడో ఆ బొంబార్డింగ్ స్టార్ట్ అయితేనే ఇంతటి వాల్కను అగ్నిపర్వతాలు బదులవుతాయి. సో ఈ అగ్నిపర్వతానికి కారణం ఎవరు అనేది తర్వాత ఆలోచించుకుంటే ఇంక మిగిలేది బహుశా యాష్, బూడిదే. Lavanya, I just want conclude, but before that Raj, Malvi వీళ్ళిద్దరూ ఇప్పుడు ముఖ్యంగా మీకు రాజ్ మరీ ముఖ్యం. బట్ you are saying మాల్వీతో తను ఉన్నాడు, తన ద్వారంగా రాడని చెప్పి, రాడు అని చెప్పి మీ మాటలోనే ఉంది, కావాలనుకుంటుంది మీరే, కానీ అవుతుంది అనుకుంటున్నారా? Because మీరు ఇప్పుడు ఇష్యూ ఇంతవరకు వచ్చిన తర్వాత కూడా
నేను అతన్ని నమ్మడం నిజం.
Hope Malvi కూడా రియాక్ట్ అయితే బాగుండు. I think Raj phone ring అవుతుంది, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ if he picks a call, తన కనుక కాల్ పిక్ చేస్తే ఇక్కడే దీన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మాటలతో పోయేదే, నథింగ్ బియాండ్ ఆఫ్ that. కేసులు మళ్ళీ ఎక్కడ ఇష్యూస్ వెళ్ళిపోయి, let's see. ఒకవేళ తను కాల్ పిక్ చేస్తే కనుక let's talk. ఇక్కడే తను ఉంది,
The person you're calling is not answering.
okay, తను కాల్ పిక్ చేయట్లేదు. రాజ్, ఒక్కసారి మీరు కనుక ఈ షో చూస్తే కాల్ పిక్ చేయండి, కాల్ పిక్ చేసి మాట్లాడే ప్రయత్నం చేయండి. వై నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే కనుక మీ వర్షన్ ఏంటో చెప్పే ప్రయత్నం చేయండి. తను అంటుంది ఒకటి, ఇప్పటికీ మీరే కావాలనుకుంటోంది. ఒకవేళ తను మీకు వద్దనుకున్నా సరే what she saying. ఒకవేళ లేదు నాకు మాల్వి కావాలనుకుంటే ఓకే, సో అక్కడ కూడా ఎక్కడ ఏ ఇష్యూ లేదు. బట్ ఒకసారి మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఓన్లీ ఆన్ the record మీరు మాట్లాడాలని మీకు అనిపించకపోతే పర్సనల్గా కాల్ చేయండి, మాట్లాడుకోండి. కేసెస్ వరకు వెళ్ళి ఇష్యూ ఇంకా ప్రొలాంగ్ అయ్యే బదులు ఒకవేళ తప్పొప్పులు ఎవరైనా ఉంటే కనుక ఎస్ అఫ్ కోర్స్ మనుషులంతా తప్పొప్పులు సాధ్యం చేస్తూ ఉంటాం, వాటిని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు లీగల్గా వెళ్ళాలనుకుంటే కనుక అఫ్ కోర్స్ మనకు అవకాశం ఉంది, ఎవరికి వాళ్ళు లీగల్గా వెళ్ళొచ్చు. కానీ లైఫ్స్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు మాత్రం కాస్త ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. మీరు కనుక ఈ షో చూస్తే, లేకపోతే రాజ్కి సంబంధించి సంబంధికులు కావచ్చు, దగ్గరలో క్లోజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రాజ్కి ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తను మాట్లాడట్లే, తన కన్నీళ్ళు మాట్లాడుతున్నాయి ఇక్కడ. ఒకవేళ ఆ కన్నీళ్ళు కూడా అబద్ధమా, అదే చెప్పమనండి, తన కన్నీళ్ళు అబద్ధం అని చెప్పి. No issues. So I just want conclude final words in 1 minute. నేను కూడా ఇంక నేను స్క్రీన్ నుంచి వెళ్ళిపోతా. Raj,
No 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 sir, no no,
Lavanya కన్నీళ్ళు ప్రతిదానికి సమాధానం చెప్పకు లావణ్య, అది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి.
లేదు సార్, అది నాకు
మీ రాజ్ మీ ముందున్నాడు, మీ రాజ్ మీరు కన్విన్స్ చేసే టైం మీకు వచ్చింది అనుకుందాం.
లేదు సార్, అతను వదిలేసి వెళ్ళిపోయినప్పుడే అయిపోయింది. నేను ఇంకేం అడగగలను, అయిపోయింది.
బట్ రాజ్తో కూడా మాట్లాడరా మళ్ళీ దగ్గరికి వస్తే?
రావాలి సార్, అతను ఎలా వదిలేసి వెళ్ళిపోతాడు వాడు నన్ను.
అదే చెప్పండి. That's what leaving the floor to Lavanya.
వద్దు ప్లీజ్, నేను ఉండగలను please please.
Another 30 seconds. So you don't want talk? కన్నీలేనా? Okay, just want take conclude చేద్దాం అనుకుంటున్నా. బట్ మీ మాటల కన్నా మీ కన్నీళ్ళే మాట్లాడుతున్నాయి ఆఖరికి వచ్చినప్పటికీ. Hope this issue should be get resolved very soon. ఈ ఇష్యూ చాలా త్వరగా క్లోజ్ అవ్వాలని కోరుకుందాం. And Lavanya and Hope things will go very well.
Yeah,
Justice to be done. So న్యాయం గెలవాలని కోరుకుందాం విషయంలో. Thank you so much Lavanya, స్టూడియోకి వచ్చారు. సో మీరు కనుక లావణ్యకి జస్టిస్ జరగాలని కోరుకుంటే జస్టిస్ లావణ్య హ్యాష్ ట్యాగ్తో you can go and ఈ వీడియోని ట్యాగ్ చేయండి జస్టిస్ లావణ్య అంటూ రాజ్కి రీచ్ అయ్యేంత వరకు తీసుకోవాలండి. Let Raj also react on this. Raj, you should react. మీరు యాక్టర్ కావచ్చు, మీరు ఒక మంచి పర్ఫార్మర్ కావచ్చు, బట్ అట్ the end మీరు కూడా హ్యూమన్ బీయింగ్. అఫ్కోర్స్ మీ వర్షన్లో తప్పులు ఉన్నాయా అనేది నేను ఇక్కడ మాట్లాడట్లా. మీ రియాక్షన్ ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. అఫ్కోర్స్ మీరు చెప్పారు ఆ కేసెస్ వరకు వెళ్ళాయి, బట్ ఇప్పటికీ తను అంటుంది ఒకటే ఒక మాట, రాజ్ కావాలి అంటుంది తప్ప she is not putting a single allegation, ఒక్క ఆరోపణ కూడా మేము మీద చేయట్లేదు. ఒక్కసారి మీరు గ్రహించండి. అప్పటికీ తను తప్పు ఉంది అనుకుంటే కనుక మీరు what she saying, తన అన్న మాట కూడా ఒక్కసారి మీరు వినండి. ఈ ప్రోగ్రాంలో తను మాట్లాడింది కంక్లూషన్లో ఒక మాట చెప్తోంది, I'm living, తనకు తన ఇష్టానికి వదిలేస్తున్నాను, if you want go he can, but allegations వద్దు అనేది తన మాట. సో let's see ఏం జరుగుతుందో చూద్దాం. వీళ్ళ ఇష్యూకి సంబంధించి త్వరగా రిజాల్వ్ అవ్వాలని కోరుకుందాం. Whatever it may be, justice to be done అంతే. So thank you so much Lavanya, RTV స్టూడియోకి వచ్చి ఈ అంశానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేసినందుకు thank you.
thank you.
Keep watching and stay tuned to RTV.
వదిలేసి అన్ని వదిలేసి వచ్చాను.
I request Minish, get some tissues తీసుకోండి. సో రాజ్తో మాట్లాడే ప్రయత్నం చేశారా?
బ్లాక్ చేశాడండి. అండ్ రీజన్ చూపించింది, I show you the message also. Reason చూపించింది ఆ అమ్మాయికి నేను కాల్ చేశానని అన్నాడు. అప్పటికి నేను అసలు చేయను కూడా చేయలేదు రాజ్కి కాల్, I mean మాల్వీకి కాల్.
ఇంత పెయిన్ ఉండి how you వీటన్నిటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
సో ఆన్ 2 June చెప్పిన తర్వాతే నేను కాల్ చేశాను.
ఒక్కసారి కెమెరాకి చూపిద్దాం స్ట్రైట్. I request, yeah, ఒకసారి జూమ్కి వెళ్తుందా? కెమెరాకి చూపిద్దాం. ఒకసారి మీరే చదివి వినిపించే ప్రయత్నించండి. యా,
మాల్వీ నంబర్ మళ్ళీ నాకు తర్వాత లేదు, మళ్ళీ రాజ్ పంపిస్తేనే వచ్చింది. సో he sent me మాల్వీకి కాల్ వచ్చిందని నా నంబర్ నుంచి ఈ స్క్రీన్ షాట్ పంపించాడు. అండ్ నా ఫోన్ నెంబర్ మళ్ళీ కనిపిస్తుంది.
ఓకే ఓకే, యా, మీ ఏం జరిగింది చెప్పండి ఆ స్క్రీన్ షాట్లో.
సో ఈ స్క్రీన్ షాట్ అన్నది నా నెంబర్ దాన్ని పంపించాడు. సో నేను మస్తాన్
ఒక్కసారి ఆ నెంబర్ హైడ్ చేసి చూపించే ప్రయత్నం చేద్దాం.
యా
ఇది last message, right?
Yeah on 2 June వచ్చింది అని చెప్పారు.
Okay, let me go this. ఒకసారి క్లోజ్ షాట్లో వెళ్ళి, ఎందుకంటే నెంబర్ అక్కడ ఉంది కాబట్టి నేను హైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నా. సో ఎస్టర్డే I think ఎస్టర్డేనే ఉంది మీరు.
అవును. అవును. దాని బట్ నెక్స్ట్ దాంట్లో డేట్ పంపిస్తాడు. నేను అదే అడిగాను. ఎస్టర్డే అంటే ఎప్పుడు ఎస్టర్డే అని అడిగాను.
ఓకే ఓకే. సో ఏం జరిగింది ఇక్కడ అంటే?
సో అది ఆ స్క్రీన్ షాట్ నాకే అర్థం కాక మస్తాన్ చేశాడని మస్తాన్ అడిగాను. తను చేయలేదు of course. Next screen shot Mastan నాకు పంపించాడు, ఫేక్ది అని. సో నేను తనకు పంపించాను అంతే. So that is fake.
So ఇంత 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 పెయిన్ ఉండి ఇంత స్ట్రగుల్ని ఫేస్ చేస్తూ ఇదంతా అవసరం అని అనిపించలేదు ఇప్పుడు?
గొడవ పడడానికి సీన్ క్రియేట్ చేశారు.
Because yes, relationship is relationship, no one can deny that. But bearing this pain రెండు, and you said you have a threat అంటూ భయం అనిపించలేదా మరి ఇంకెప్పుడు?
అవునండి. అవుతుంది. అండ్ ఒక్కదాన్నే ఉన్నాను ఇప్పుడు ఆల్రెడీ. అండ్ తమ్ముడు కూడా చిన్నోడు. ఫేస్ చేయలేకపోతున్నాను ఆల్రెడీ. నా కేసే ఒకటి అవుతుంది. ఇంకా సొసైటీని ఏం ఫేస్ చేయగలను? నాతో ఉండి నుంచోవాల్సిన మగాడు వెళ్ళిపోయాడు బయటికి. అండ్ ఏమో నేను చెప్పలేను. కాల్స్ వస్తున్నాయి లాయర్కి ఒక్కసారి తీసుకోరా.
Yeah yeah he's calling.
And I think స్టేషన్కి వెళ్ళాలనుకుంటా.
తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి కాసేపట్లో లావణ్య తరపు లాయర్ కూడా మనకి.